చైనా భారతీయ ప్రయాణికుల కోసం రాయితీ వీసా ఫీలను రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు పొడిగించింది. వీసా ఫీలు సింగిల్ ఎంట్రీ వీసా కోసం రెండు వేల తొమ్మిది వందల రూపాయలు, డబుల్ ఎంట్రీ వీసా కోసం నాలుగు వేల నాలుగు వందల రూపాయలు, ఆరు నెలల మల్టిపుల్ ఎంట్రీ వీసా కోసం ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు మరియు పన్నెండు నెలల లేదా అంతకంటే ఎక్కువ మల్టిపుల్ ఎంట్రీ వీసా కోసం ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు. గ్రూప్ వీసాలు మరియు అధికారిక గ్రూప్ వీసాలు ఒక్కళ్లకి ఒకటి వెయ్యి ఎనిమిది వందల రూపాయలు. ఈ నిర్ణయం భారతదేశం మరియు చైనా మధ్య తేలికగా ప్రయాణాలను మరియు పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి ఉద్దేశించబడింది. ఈ పొడిగింపు ఇండియా మరియు చైనా మధ్య లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ వెంబడి సరిహద్దు వివాదాలను పరిష్కరించడానికి జరిగిన అన్ని చర్చల్లో సమర్థించడంలో సహకరిస్తోంది. రెండు దేశాల్లో కొన్ని వివాదాస్పద ప్రాంతాల్లో స్థిరత్వం తీసుకొచ్చేందుకు విస్తృతమైన ఏకాభిప్రాయానికి వచ్చాయి అని మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ తెలియజేసింది.